Hello everyone, welcome back to my channel. ఇల్లు షిఫ్ట్ అవుతున్నామని చెప్పాం కదా, ఇక్కడ మా ఆయన అండ్ మా అత్త ఇద్దరు కలిపి సామాన్లన్నీ సదురుతున్నారు. యాక్చువల్గా ప్యాకర్స్ వాళ్ళకి ఇద్దాం అనుకున్నాం, కానీ వాళ్ళు అమౌంట్ ఎక్కువ చెప్పారు. సో అందుకనే మేమే సర్దేసుకుంటున్నాము. లాస్ట్ టైం ఇల్లు మారేటప్పుడు అంత ఇబ్బందిగా అనిపించలేదు, అలాగే కష్టంగా కూడా లేదు. కానీ ఈసారి షిఫ్ట్ అవుతున్నప్పుడు మాత్రం ఇద్దరికి ఏదో తెలియని కోపం అయితే బాగా ఉంది. ఎందుకంటే ఆగస్టు పదో తారీఖున ఇప్పుడు షిఫ్ట్ అవుతున్న ఇంటికైతే మేము వచ్చాము. నేను ఆల్రెడీ చెప్పాను కదా, ఆ ఇంటికి వెళ్ళిన కొన్ని రోజులకే ఇంటి ఓనర్స్ వచ్చి మా హస్బెండ్ కి ట్రాన్స్ఫర్ అయిపోయింది, ఖాళీ చేయండి అని చెప్పారు. అలా చెప్పినప్పుడు కూడా కోపం అయితే రాలేదు, కానీ కొంచెం బాధ వేసింది.
మొత్తం అయిపోయినాయి. ఇగో ఈ పైన ఇక్కడ నుంచి ఈ కొన్ని చిన్న చిన్న ఉన్నాయి సామాన్లు. డ్రెస్సింగ్ టేబుల్ ఒకటి వెళ్ళాలి. ఇల్లు అయితే అబ్బో ఈవిడే అన్నీ సర్దింది. పైన అన్నీ వెళ్ళిపోయింది. ఆ టేబుల్ అదొక్కటే ఉంది టేబుల్. ఇంక ఇక్కడ వరకు మొత్తం ర్యాక్స్ అన్నీ ఖాళీ, ఇంకా చిన్న చిన్నవి కొన్ని ఉన్నాయి.
అప్పుడు వాళ్ళు చెప్పిన తర్వాత మాకు మూడు నెలలు టైం ఇచ్చారు ఖాళీ చేయమని చెప్పి. మేము వాళ్ళు చెప్పిన కాడ నుంచి మేము ఇల్లు అయితే వెతకడం స్టార్ట్ చేసాము. మీకు ఆల్రెడీ కొన్ని వీడియోస్ కూడా నేను పెట్టాను, వాళ్ళు కూడా ఆ వీడియోలు చూశారు. అయితే ఇంతకేమైందంటే మొన్న నవంబర్ ఏడు ఎనిమిది తారీఖుల్లో అలాగనుకుంటా వాళ్ళకి కాల్ చేసి మేము చెప్పాము. నా హస్బెండ్ వాళ్ళతో చెప్పారు ఏమనంటే, ఇలాగ ఇల్లు ఇంకా దొరకలేదు, ఒక కొన్ని డేస్ టైం పట్టేటట్టుంది, నెక్స్ట్ మంత్ ఖాళీ చేస్తాం చూసుకొని అని అన్నారు. దానికైనా ఆహా లేదు, నేను ఆల్రెడీ మూడు నెలలు మీకు టైం ఇచ్చాను, నాకు నవంబర్ పదిహేను కల్లా ఇల్లు కావాలి, లేదంటే మేము కూడా వచ్చి మీతో కలిసి ఉంటామని చెప్పేసి అన్నారు. ఆ ఒక్క మాటకి నాకు చరణ్కి ఎంత కోపం వచ్చిందంటే, కానీ కేవలం ఇష్టపడి మళ్ళీ అడిగి వచ్చాం కాబట్టి ఏం మాట్లాడలేకపోయాము. నేను చరణ్కి చెప్పమన్నా, అసలు మూడు నెలలు టైం ఇచ్చేదేంటి, వచ్చే మూడు నెలలు అవుతుంది, ఎంత రిస్క్ పడుతున్నాం, సామాన్లు సర్దుకోవాలి మార్చుకోవాలి అంటే, పోనీ అవేమైనా రెండు జతలు ఒక గిన్నె గ్లాసు చంకలో పెట్టుకొని వెళ్ళిపోవడం కాదు కదా, ఇంత రిస్క్ పడుతున్నాం అని అంటే కనీసం చరణ్ ఒక మాట కూడా వాళ్ళకి మాట్లాడలేదు. అసలు ఈ వీడియో కూడా నన్ను షూట్ చేయొద్దు, కనీసం అప్లోడ్ చేయొద్దు, ఏం చెప్పొద్దు, మాట్లాడొద్దు, వచ్చేసాం కదా అని అన్నారు.
మాత్రం నా పర్సనల్, నువ్వు నన్ను తిట్టావు, నేను నిన్ను దెప్పుతా ఉంటా చూడు.
మాట చెప్పేసినంత తేలిగ్గా కాదు కదా ఇల్లు చూసుకొని వెళ్ళిపోవడం. అదేంటంటే మా బడ్జెట్లో దొరకలేదని మేము చెప్తుంటే బడ్జెట్ ఏముంది చరణ్, చూసుకొని వెళ్ళండి, మా బడ్జెట్ నాలుగు వేలు ఐదు వేలు అంతేకాని ఆరు వేలు ఏడు వేలు ఇల్లులు తీసుకొని అద్దెలు కట్టలేం కదా.
ఇదేమో జున్ను ట్యూషను, మా అత్తల ప్రైవేటు. ఇది ట్యూషన్ పాయింట్ లోపల అరే బ్లూ కలర్ గేట్ ఉంది.
కట్టుకునే స్తోమతున్నవాడు ఏడు వేలు ఏంటి పదివేలైనా అద్దె కట్టుకోగలడు. మేమైతే అంత అద్దెలు కట్టుకోలేము. కానీ నిజంగా అద్దెకున్న ఇంట్లో ఇలాంటి పెద్ద బీరువాలు, పెద్ద పెద్ద మంచాలు అసలు అనవసరం. ఇన్ని సామాన్లు షిఫ్ట్ చేయించుకున్నాం కానీ ఏది విసుకురాలేదు.
అసలు ఈ బీరువా ఎంత విసిగించేసిందంటే బయటికి విసిరాలంత కోపం వచ్చింది. కానీ ఇష్టపడి చేయించుకున్నా, కానీ ఏం చేస్తాం, ఏం చేయలేకపోయాను. అందుకే ఈ బీరువాని మాత్రం పైకి ఎక్కించడానికి బయట నుంచి కొంతమందిని రమ్మని అడిగాము.
ఇంకా వాళ్ళు కూడా ఈ బీరువా ఇలాగ మా వల్ల కాదు, మేము తాళ్ళు తెచ్చుకుంటామని చెప్పి మధ్యాహ్నం నుంచి వస్తామని వెళ్ళిపోయారు. ఈ ఇల్లు మారడం ఏమో కానీ మాకు ఒళ్ళు ఓనం అయిపోతుంది, సామాన్లు కూడా పాడైపోతున్నాయి. పైనేమో మాది, కిందేమో ఓనర్స్ ఉంటారు. వీళ్ళకి మాత్రం ముందే చెప్పాము, ఒక రెండు మూడేళ్ళు మాత్రం మేము ఖాళీ చేయమన్నా చేయమని చెప్పేసి. నిజంగా మేము రెండు మూడు సార్లు ఇల్లు మారాం, కానీ అసలు సామాన్లకి ఒక్క గీత కూడా పడలేదు. కానీ ఈసారి మాత్రం నా బీరువా పాడైపోయింది, నా ఫ్రిడ్జ్ పాడైపోయింది, నా మంచం వంకర వెళ్ళిపోయింది, నా సామాన్లన్నీ నాశనం అయిపోయాయి. కానీ ఏం చేస్తాం, అవే వాడుకోవాలి కొన్నాళ్ళ దాకా. బయట అయితే రేట్లు ఎక్కువైపోతున్నాయని పాపం మా మావయ్య ఆయన ఆటోలో సామాన్లన్నీ వేసుకొని వచ్చాడు. మార్నింగ్ ఇటు సైడ్ నుంచి ఇలా అయితే మాయా చూడు, అటు సైడ్ అక్కడ నుంచున్నారు కదా, అక్కడ పట్టేసింది కదా, ఇటు క్రాక్స్ ఇచ్చేసింది. ఇవన్నీ మన బీరువా ఇదిగోండి గీతలు, సారీ కింద అదిగోండి బీరువా అక్కడే ఉంది, ఇంకా చదువుతున్నారు. ఇటుండే వ్యూ, ఇది టెర్రస్, ఇది మెయిన్, ఇటు సందు. మెయిన్ రోడ్ కూడా దగ్గర, ఇటు నుంచి ఇటు. నేను వీడియో తీస్తే నవ్వుతున్నా సతీష్ అన్నయ్య. కావాలంటే ఇగో ఆవు పాలు కావాలంటే ఈ వెనకాలే దొరుకుతాయి, ఈ వెనకాల ఇగోండి ఆవు పాలు.
నవ్వుతాం కాదు, నవ్వుతారండి.
పైపులు ఉన్నాయి కదా, పైపులు ఉన్నాయి
చెప్పి నవ్వుతాను మీరు.
ఆళ్ళ ఎదరికి వెళ్ళకూడదు, చెబుతుంటే ఆళ్ళ కంగారు పడిపోతుంటే
కాబట్టి అయ్యా
ఎవరికి వచ్చి నా కొడుకు పెట్టి బీరువా
ఏ బాబు సీఆర్ ఎటు వెళ్ళిపోతే వెళ్తుండ్రా, ఎటు వెళ్ళిపోతే
ఎక్కడ ఈ పైప్ పట్టేస్తుంది, ఎలా చూసుకోవాలి ఇటు నుంచి లాగుతుంది.
బీరువాని ఒకటే పైకెక్కించడానికి ముగ్గురిని రమ్మని చెప్పాము, కానీ వాళ్ళు ముగ్గురు వచ్చినా పని అవ్వలేదు, మొత్తం ఐదుగురు వచ్చారు. పక్కనున్న వాళ్ళు కూడా కొంచెం బాగానే కోఆపరేట్ చేశారు మాకు, ఎందుకంటే ఆంటీ నాకు చిన్నప్పటి నుంచి తెలుసు కాబట్టి.
అదే అర్థం కాదు.
దేవుడంటే ఉన్నా రంగ
అదే బా
నాకు అదిగో గోడ మీద ఎక్కించమను,
అది గోడ మీద ఎక్కించు,
వీటిలో పెడితే దేవుడంటే ఉన్నా
గోడ మీద ఎక్కించు, అవతల గోడ మీద గోడ మీద ఎక్కే ఉంది ఇక్కడ.
ఆ మూలకి వెళ్ళిపోమని, ఆ మూలకి ఆ దిక్కుమాలి కొద్దిగా చూడు.
ఎక్కేగా వచ్చేసింది.
ఆగు,
అలాగా
అడవులోనే పట్టిపోవాలి.
అలాగు రాసుకెళ్ళాగు, అలాగు
అలాగా అదిగో అలాగా
చాలా కష్టపడుతున్నారండి దీనికి కూడా.
అదిగో అది
నేను అని చెప్పింది ఇదే మరి,
అయిపోయినా ఉంటాడు.
ఎదరికి వచ్చినప్పుడు గ్యాప్ ఉంది, దీనికి ఏమో అద్దం ఒకటి, అద్దం పగిలిపోతేనే ఎక్కడ పోవాలి మళ్ళీ దీనికి.
నిన్న అని చెప్పింది ఇదే మరి.
కొద్దిగా దిక్కు
షూరడి అమ్మ
సంతోష్ గారు చూస్తాను చెప్పలే చెప్పారా మేస్త్రి గారు,
ఎన్ని బీరువాలు తెరిచాం కానీ ఎంత రిస్క్ ఎక్కడ పోవాలి.
అయ్యో గుమ్మాల మీద IT ఇది
మేస్త్రి గారు సంతోష్ చెప్పాడు.
అంతగా తీసుకుంటారు
ఏదో చూసాను అంటే మరి
ఎదరలాక్కరా
ఆగు,
వాళ్ళు మేము టౌన్ ఉన్నప్పుడు అవన్నీ
ఇప్పుడు ఎదరు జరుపు.
ఈ బైక్ బైక్
లాక్కు లాక్కున్నా కొంత లాక్కుంది లాక్కరా.
చెప్పులు తీసేసుకో
జారిపోతుంది.
లాగు, కింద పెట్టి లాగు లాగు లాగు. ఆ, అప్పుడు పట్టుకో, వెళ్ళిపో. చూడు, ఇప్పుడే చూడు ఎక్కడ పెట్టుకో.
బయట అయితే వెయ్యి పదిహేను వందలు తీసుకుంటారు ఇలా చేసినందుకు, కానీ వీళ్ళు ఐదు వందలు తీసుకున్నారు. అండ్ ఎక్స్ట్రా ఒక హండ్రెడ్ రూపీస్ ఇచ్చాను.
వామ్మో, ఈ బీరువా దీని ప్లేస్కి రావడానికి ఎంత టైం పట్టిందో, అలాగే ఎన్ని దెబ్బలు తిన్నాదో.
అంతే ఇవాళ వీడియో. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Tata, bye bye. Thank you for watching.